Hello friends, welcome to my channel Adi Bhilai పిల్ల. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీ ముందుకి ఏం సబ్జీ తెచ్చానంటే ఆలు క్యాలీఫ్లవర్ అన్నమాట. ఆలు క్యాలీఫ్లవర్ అంటే కూరగాయలు ఎలా చేయాలో మీకు నేను ఈరోజు చెబుతాను. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి 2 టీ స్పూన్, నెక్స్ట్ ఆవాలు జీలకర్ర వేసి, తర్వాత ఆనియన్ వేసి, హరిమిర్చి వేసి బాగా బ్రౌన్గా వచ్చేటట్టు వేయించుకోవాలండి. ముందుగా మనము ఆలు అంటే గోబీ కట్ చేసి పెట్టుంటాము కదా, ఈ బాగా మగ్గినాక అందులో వేసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేసినాక ఒక 5 మినిట్స్ వదిలేస్తే బాగా అంటే మగ్గుతాయి. ఎంత బాగా అంటే మనం చాలా సాఫ్ట్ వచ్చేస్తుంది అన్నమాట. డక్కన అలా పెట్టేసి వదిలేస్తే 5 మినిట్స్ చూడండి మీరు. ఆ తర్వాత మనం ముందుగా అంటే అద్రక్ పేస్ట్ చేసుకునే ఉంటాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాం కదా, అది ఒక స్పూన్ వేసి మనం బాగా మళ్ళీ కలపాలన్నమాట. కలిపి మళ్ళీ మూత పెట్టేయాలి. అల్లం పేస్ట్ని కొద్దిగా యాగనివ్వాలి. అంటే దాన్ని వేగిన తర్వాత మనం టమాటాలు కట్ చేసుకుంటాం కదా, 3 టమాటాలు కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాన్ని అందులో వేసేసి బాగా మళ్ళీ కలిపి మళ్ళీ అంటే పసుపు, మళ్ళీ మిర్చి పౌడర్, మసాలా, ధనియా పౌడర్, గరం మసాలా అన్నీ వేసి మళ్ళీ బాగా మిక్సీ చేస్తానండి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తానంటే మూత పెట్టేస్తాను చూడండి. అంటే మనకి ఏంటంటే మగ్గుతుంది బాగా. ఆ మగ్గాక చూడండి చాలా బాగా మళ్ళీ కలిపి అంతా చూస్తే చూడండి సబ్జీ మీకు చాలా నీట్గా కనిపిస్తుంది కదా మగ్గినట్టు. తర్వాత వాటర్ పోసుకోవాలండి. అంటే మీకు ఎంత కావాలంటే అన్ని వాటర్ పోసుకోవచ్చు. నేనైతే సబ్జీ ఏం చేస్తానంటే కొద్దిగా టైట్గానే చేస్తాను, ఎక్కువ వాటర్ యూజ్ చేయను. మీరు కూడా చూడండి ఇలానే అంటే వాటరు మీకు ఎంత కావాలంటే అంత పోసుకొని చేసుకోండి. దించే ముందుగా మనం ధనియా పత్తి వేసుకోవాలండి. చూడండి చాలా బాగా అయింది కదా, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.